ఏపీ రాజకీయాల్లో కూటమి నిర్ణయాలు వింతగా ఉంటున్నాయి. లోకేష్ కి లైన్ క్లియర్ చేయడానికి పవన్ ని పావులా వాడుకుంటున్న విషయం ప్రపంచంలో అందరికీ తెలిసింది. కానీ పాపం పవన్ కి మాత్రం ఇంకా జ్ఞానోదయం కావడం లేదు. చంద్రబాబు ఈ విషయాన్ని పవన్ కి అర్థమయ్యేలా హింట్లు ఇస్తున్నా కూడా లైట్ తీసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ మాత్రమే. కానీ చంద్రబాబు తెలివిగా ప్రతి మంత్రివర్గ సమావేశంలో సీఎంకు అటు పవన్ ని ఇటు లోకేష్ ని కూర్చోబెట్టుకుంటున్నారు. అంటే ఇక్కడ ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా పవన్ అని, ఫ్యూచర్ డిప్యూటీ సీఎంగా లోకేష్ అనే సంకేతాలు పంపిస్తూనే ఉన్నారు. అయితే ఇదేదో బావుందే, లోకేష్ ని డిప్యూటీ సీఎంగా అనౌన్స్ చేసేయండి అని పార్టీ నుంచి తమ్ముళ్ల నుంచి కొత్త మాటలు వినిపిస్తున్నాయి. అలాగే చంద్రబాబు కూడా తమిళనాడు స్టైల్ ని కాపీ కొట్టడానికి రెడీ అయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే తమిళనాడులోని స్టాలిన్ పార్టీ ఫ్యూచర్ పొలిటీషియన్ గా ఉదయనిధి స్టాలిన్ ను డిప్యూటీ సీఎంగా చేసేశారు. ఇప్పుడు చంద్రబాబు కూడా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడానికి రెడీ అవుతున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే కూటమిలో ఇంతమంది తలపండిన నాయకులు ఉన్నా కూడా లోకేష్ నిర్ణయాలే అమలవుతున్నాయనే ప్రచారమూ ఉంది. చంద్రబాబు కూడా అదే విధంగా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కార్యాలయానికే తప్ప ప్రజల్లోకి వెళ్లడం లేదు, నిర్ణయాలు తీసుకోవడం సరిగా రావడం లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. దాంతో పవన్ కళ్యాణ్ వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతుందని భావించిన బాబు ఇప్పుడు రూటు మార్చే ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తోంది. తన వారసుడిగా లోకేష్ కు ఇప్పటి నుంచే పార్టీ మీద ప్రభుత్వంలో మరింత పట్టు పెరిగేలా చేస్తే రాబోయే రోజుల్లో తన పార్టీని ఎలాంటి ఢోకా ఉండదు అనే దిశగా చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న లోకేష్ ని త్వరలోనే డిప్యూటీ సీఎం ని చేయబోతున్నారు, ప్రమోషన్ ఇవ్వబోతున్నారనే విషయం తెలుస్తోంది. అంటే ఒకేసారి చేయకుండా పవన్ తో కంటిన్యూ అవుతాడనే అంచెలంచెలుగా లోకేష్ ని ఎదిగేలా చేసి లోకేష్ గ్రిప్ తెచ్చుకున్నాక నెమ్మదిగా పవన్ ని పక్కకు తప్పించి లోకేష్ కి పగ్గాలు అప్పజెప్తారు అనే విషయం తెలుస్తోంది.